సమర్థవంతమైన ముఖ్యమంత్రి చంద్రబాబు, పేదల కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలతో రాష్ట్రంలో ప్రజలు విజయదశమిని ఆనందంగా జరుపుకుంటున్నారని కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక అనాల వెంకట అప్పారావు రోడ్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో గురువారం విజయదశమి దసరా సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, DCCB chairman Tummala Babu, Vegulla Leelakrishna, AP housing corporation director Priya Soujanya తదితరులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు ఆనందంగా పండుగ జరుపుకుంటున్నారన్నారు. పవన్ కళ్యాణ్ తాను నిర్వహిస్తున్న ప్రభుత్వ శాఖల్లో చేపడుతున్న సంస్కరణలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని కొనియాడారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేసేందుకు జన సైనికులు, వీర మహిళలతో కలిసి కృషి చేశామన్నారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు గెడ్డం నాగరాజు, సుబ్రహ్మణ్య స్వామి, దేవస్థానం చైర్మన్ వైవిడి ప్రసాద్ మరియు బయ్యపినిడి సూర్య, అల్లటి రాజు, విన్న వాసు, కురం అప్పారావు, పాలెపు కళ్యాణి, గౌతమి, ఇంద్ర, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలకు, జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత ఆనందంగా, ఉత్సాహంగా విజయదశమి చేసుకుంటున్నామంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వ నాయకులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలు అయితేనేంటి, రాష్ట్ర ప్రజలకు ఉన్న ప్రధాన సమస్యలు తీర్చడం, అలాగే మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎక్కడో మారుమూలనున్న గ్రామాలకు కూడా, గిరిజన గ్రామాలకు కూడా రోడ్లు వేయించడం, అంతేకాకుండా ఆయన సహృదయం బాగా ఒక్కొక్కసారి గుర్తెచ్చుకోవాలా. ఆయన ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు, గిరిజనుల యొక్క కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఎవరు చూసుకున్నా సరే కాళ్ళకు చెప్పులు లేకపోతే అది చూసి మనసు చలించిపోయి మరలా ఆయన అక్కడి నుంచి ఎంతమంది గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పులు పంపించడం జరిగింది. అంటే ఆయన ప్రజల్ని అంత బాగా చూసుకుంటారు. ఈరోజు అంతలాగా ఆ విధంగా ఆయన అన్ని ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే గుర్తొచ్చేది శ్రీ పవన్ కళ్యాణ్ గారే. వాళ్ళందరి సమస్యల కోసం కూడా ఈరోజు ఆయన ప్రజల మనిషి ఎవరైనా ఉన్నారంటే, అంతేకాక దేశంలో అత్యధిక ప్రజాదరణ కలిగిన వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయడం మాకు ఆ దేవుడు మాకు వరం ఇచ్చినట్టే. ఎందువల్లంటే చాలా గర్వంగా ఉంది. మా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము గతంలో ఏదో దేశం కోసం పోరాటం చేసిన స్వతంత్ర సమరయోధులని వాళ్ళ కొడుకులని ఎలా చెప్పుకునేవారు, ఈరోజు అంతే గర్వంగా జనసేన పార్టీలో మేము పనిచేస్తున్నామని అంత గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందువల్లంటే దానికి కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రజల పట్ల ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఆయన మీద ప్రజలు అపారమైన నమ్మకాన్ని కానీ పెట్టుకోవడం వల్ల, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఈ కార్యక్రమాలు ప్రజల యొక్క బాగోగులు గుర్తించి వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరిస్తున్నారో ఆయన మీద చాలా రాష్ట్ర ప్రజలు చాలా గౌరవం పెరగడమే కాకుండా జనసేన పార్టీ మీద కూడా విపరీతమైన ప్రజలకి గౌరవం, నమ్మకం కలిగింది. ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో రెట్టింపు చేయడానికి మేము కానీ జనసేన నాయకులు కానీ అందరం కూడా ప్రయత్నిస్తామని మరొక్కసారి మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
Vijayadashami శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి కాకినాడ పార్లమెంట్ సభ్యులు మరియు రవాణా పర్యాటక స్టాండింగ్ కమిటీ సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు, మరో విశిష్ట అతిథి DCC bank chairman Shri Tummala Babu గారు, రాజమండ్రి నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ అత్తి సత్యనారాయణ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది నాయకులకి కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈరోజు విజయదశమి సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంగా ఉన్నటువంటి రాజమండ్రి కార్యాలయంలో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రధానంగా ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాల తాలూకా విజయాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అందరి మనసుల్లోకి ప్రత్యేకమైన స్థానాన్ని పొందినటువంటి సందర్భంలో, ముఖ్యంగా ఆయన చేపట్టినటువంటి శాఖలు పంచాయతీరాజ్ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, పర్యావరణం కానివ్వండి, అదేవిధంగా జల్ జీవన్ మిషన్కి సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలుగా యావత్ భారతదేశాన్ని ఆకర్షిస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో ఆయా గ్రామాలకు కావాల్సిన కార్యక్రమాల్ని స్థానిక ప్రజలే నిర్ణయించుకుని ఆ కార్యక్రమాల్ని అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి వాటి పరిష్కారం, అదేవిధంగా అమలు రెండూ కూడా చేసే విధంగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మొట్టమొదటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఒక అత్యద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తాం. ఒక పక్కన గ్రేట్ విజనరీగా పేరు పొందినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు యొక్క కలయికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 సంవత్సరాల పాటు ఏదైతే ఇబ్బందులు పడిందో వాటిని అధిగమించి మళ్ళీ పేద ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాల్ని చేపడుతున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా సూపర్ 6 ఏదైతే ప్రకటించారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసి సూపర్ 6 అంటే సూపర్ డూపర్ హిట్ అనే విధంగా కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అత్యద్భుతంగా ప్రజల మధ్యకి వెళ్తా ఉంది. కేంద్రంలో జీఎస్టీ తగ్గించడం కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ధరలు తగ్గించేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇతరత్ర పేద ప్రజల కోసం పెన్షన్లు, అన్నదాత సుఖీభవ లాంటి కార్యక్రమాలు కానివ్వండి, ఈ మధ్యనే ప్రారంభించినటువంటి స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా పేద మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ వెళితే అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని 15 నెలల కాలంలోనే అత్యంత సమర్థవంతంగా అమలు చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం జరుపుకుంటున్నటువంటి నిజమైన విజయదశమి ఈ రోజు అనేటువంటి మాటని సందర్భంగా నేను మనవి చేస్తూ, అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల ద్వారా మరింత ముందుకు వెళ్తాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముందుకు వెళ్ళటానికి జన సైనికులు, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ, వీర మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నామనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ రోజు రోజుకి బలపడుతున్నటువంటి ఒక అద్భుతమైన రాజకీయ పక్షంగా ఉండి దేశంలోనే ఉత్తమమైనటువంటి రాజకీయ పక్షంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో నిజమైన దసరాని ఈరోజు జరుపుకుంటున్నాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.